بتاپو با تاپو اوا ما ته تاپو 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 يور ور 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 ور

డిప్యూటీ సీఎం గారు ఇక్కడ ఎలిఫెంట్ క్యాంప్ని విజిట్ చేస్తున్నారు బహుశా టెన్ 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 టు టెన్ ఫిఫ్టీ మధ్యన సారు ఎలిఫెంట్ క్యాంప్లో ఆరే కావచ్చు ఇక్కడికి వచ్చాక మనకి ఎలిఫెంట్ క్యాంప్ ఆవిష్కరణ ఒకటి ఉంటుంది తర్వాత ఆఫీసర్స్తో మీటింగ్ ఉంటుంది ఒకటి హనుమాన్ అనేది ఒకటి హ్యూ హ్యూమన్ అనిమల్ కాన్ఫ్లిక్ట్ మిటిగేషన్ ప్రోగ్రామ్ అందు ఒకటి ఆవిష్కరిస్తారు ఆ ప్రోగ్రామ్ అండ్ ఆ పోస్టర్ కూడా ఆవిష్కరిస్తారు తర్వాత మియావైకి ప్లాంటేషన్ అని ఉంది ఆ మియావైకి ప్లాంటేషన్ కూడా స్టార్ట్ చేస్తారు సారు అక్కడ మొక్క నాటి తర్వాత ఫౌండేషన్ స్టోను ఎలిఫెంట్ క్యాంప్ ప్రారంభోత్సవం ఫౌండేషన్ స్టోను చేసి తర్వాత ఇక్కడ ఈ బెనిఫిషరీస్తో ఫార్మర్ ఎవరైతే క్రాప్ డ్యామేజ్ ఉందో వాళ్ళు బెనిఫిషరీస్తో ఒక పది నిమిషాలు ఇంటరాక్షన్ చేస్తారు తర్వాత సెక్షల్ మీడియాతో కూడా ఇంటరాక్షన్ ఉంటుంది ఈ ఇది పూర్తిగా అఫిషియల్ ప్రోగ్రామ్ అండి అందుకని బయట పబ్లిక్ జనరల్గా ఎవరికి లేదు ఎవరికైతే పాస్లు ఉన్నారో ఖచ్చితంగా ఎవరికైతే పాసులు మనము ఇస్తున్నామో గవర్నమెంట్ తరఫు నుంచి మన డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి ఎవరికైతే పాసులు ఇస్తామో వాళ్ళకొట్గా ఆలోచిస్తాము మిగతా వాళ్ళందరూ మీ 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 ఇళ్ళలో టీవీలో లైవ్ ప్రోగ్రామ్ వస్తుంది మీ ఇంట్లోనే ఉంది వీక్షించవచ్చు పవన్ కళ్యాణ్ సార్ని అంతేగాని ఇక్కడ ఎక్కువ మంది జనాలు పబ్లిక్ గుమిగొట్టడం వల్ల ఈ ఎలిఫెంట్స్ క్యాంప్ ఇది దీంట్లో ఇది రెస్ట్రిక్టెడ్ ఏరియా శాంచురీ ఏరియా అండ్ రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా దీంట్లోకి ఎంటర్ అయ్యి మనం ఏమన్నా గడిపిడి చేస్తే ఎలిఫెంట్స్కి హర్ట్ అవుతుంది ఎలిఫెంట్స్ హర్ట్ అయితే అవి అది మిస్బిహేవర్ చేస్తుంది అందుకని దయచేసి అందరూ పబ్లిక్ చెప్తామేమంటే మీరు ఇటు పక్క రావకండి మీరు మీ ఇంట్లోనే ఉండి రేపు సండే ప్రశాంతంగా మీ ఇంట్లో లైవ్ టెలికాస్ట్ చూడండి పవన్ కళ్యాణ్ అక్కడ నుంచి చూడండి పవన్ కళ్యాణ్ సార్ని అట్లా చూసి మాకు సహకరిస్తారని చెప్పి కోరుచున్నాం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అండ్ డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ తరఫున కోరుచున్నాం థ్యాంక్ యూ